పరిగెట్టుకున్న గోళీలు వేసుకున్నాం అత్తమ్మ?
వేసుకున్నాం బిడ్డ, కొంచెం చక్కెర ఎక్కువ వేసినావు.
అయ్యో చూసుకోలే అత్తమ్మ, ఇంకోసారి మంచిగా చేస్తారు రేపటి నుండి. మామ వేసుకున్నాడా?
నా వేసుకున్నా బిడ్డ,
ఎందుకే బాబా అబద్ధం ఆడతావు?
వేసుకున్నా బిడ్డ,
వేసుకోలేనే, ముఖంతో అర్థమవుతుంది. నేను తిడతాను అట్లా చెప్తాను. నువ్వు నీకు ఎన్నిసార్లు చెప్పినా గోళీలు ట్యాంక్ వేసుకోమని.
వేసుకుంటా వేసుకుంటా. కానీ
అమ్మ నువ్వు వేసుకున్నావా అనే?
ఇంతకు ముందే వేసుకున్నా.
వేసుకో, మాకు ఎవరు ఉన్నారా మీరు తప్ప.
మాకు మాత్రం ఎవరు ఉన్నారు బిడ్డ?
కాదు బాబు, నువ్వు అంటాను గోళ్ళు వేసుకోమని ఎన్నిసార్లు చెప్పినా నేను?
ఏ ఏదో ఏదో ఆలోచన వేసుకో.
నువ్వన్నీ ఇయ్యవా అనే?
అత్తమ్మ వేసుకుంటా అన్నది, అందుకోసమే సప్పుడే కూకున్నా నేను.
ఇయ్యాలే, తీసుకొచ్చి ఇయ్యాలే. పోగా తీసుకురా పో. ఏమైందా బాబు, మొన్న కళ్ళు కనబడతలేవు అన్నావు, అది ఏమైంది? పోదాం ఇవాళ పోదాం పెద్ద హాస్పిటల్.
ఏ అద్దు బిడ్డ, తర్వాత పోయేది.
ఏ ఎందుకే బాబు అట్లా అంటావు? నార పైసలు నువ్వేం అంత పెట్టుకోకు. మరి ఎల్లుండి పోదాంతి.
సరే బిడ్డ.
మరి కాదంటా, నువ్వు మొన్న కింద పడ్డవాట, నాకు అమ్మాయి చెప్పింది, మస్తు బాగా అనిపించింది.
ఇగోండి
ఆ నువ్వు టిఫిన్ చేసినావా? ఈ టిఫిన్ చేయ ముందుకే వేసుకుంటాను గోళీలు.
ఇప్పుడు ఏస్తా చేసి పెట్టినా, ఇడ్లీలు చేసి పెట్టినా
అమ్మ తిను,
ఏం ఏం కాదు బిడ్డ,
ఏ తినిపో బాబా, అమ్మ పోయే.
తింటా తింటా.
ఇడ్లీ చేసినావా అని పెట్టుపో
నువ్వు తిన్నావా?
పెడతా.
తినలే, ఇద్దరం కలిసి తిందాం.
పోరు.
అత్తమ్మ ఎప్పుడన్నా తింటుందా మామయ్య మీరు తినకుండా?
తిందాం పా మరి.
దా.
నువ్వు పెట్టుపోయే,
పోతాను,
నువ్వు ఈ చెంబు తీసుకోపో.
నువ్వు కూడా తిందుదా
సరే వస్తానబ్బా.
బావా? ఏదా
ఏమైంది
ఇటేట్రా కూర్చో.
చెప్పు.
ఏంది ఇంకెన్ని రోజులు చేసుడు ఇది?
ఏంటిదే చేసేది?
మీ అవ్వయ్యకు
ఏంటిది మా అవ్వయ్యకు
సేవలు చేసుడు ఇంకెన్ని రోజులు చేసుడు?
సేవాలా? మరి చెయ్యాలి, ఆశ థర్టీన్ అవుతుందా అని మనకు.
ఇంత మంచిగా చూసుకుంటాను ఇప్పటికి కూడా మళ్ళీ నమ్మరా?
ఆ నమ్మింది మన పేరు రాస్తారు అనుకుంటున్నావా? వాళ్ళు సచ్చినారాయరు, అర్థమైందా?
మరి ఎట్లా ఇంకేం చేసుడు? చేసి చేసి ఆస్తకత్తాంది.
ఏదో ఒకటి చేయాలి, ఇంకొన్ని రోజులు చేయి, ఏమైతుంది? సేవలు చేస్తే ఏమైతుంది? పెద్దోళ్ళే కదా.
నీకేం తెలుసు, నువ్వు పోతావు ఇంట్లోకి వెళ్ళి బయటికి, వాళ్ళకి చేయలేక నాకు యాష్టకొత్తాంది.
ఏ నేను చేస్తలేనా అని నేను కూడా ఏనే పడుతుంది.
మరి నీకు తెలుస్తలేదా? చేస్తున్నావు కదా.
అదే ఇప్పుడు పోయి మా బాపును నా పేరు రాయన్నాడు అనుకో, కథ మనం అనుమతి ఇక రాయడు.
ఇక నువ్వు ఉన్నది ఒక్కడే కొడుకు కదా, నీకే కదా రాసిస్తే ఏమైతుంది?
కరెక్ట్గా ఇప్పుడు రాయడే, నాకు తెలియదా అని మా అయ్య గురించి. మెల్లగా టైం చూసి కొడదాం, నేను చెప్తా కదా, అర్థమైందా?
సరే సరే, వాళ్ళకి టిఫిన్ పెట్టచ్చిన.
అదే అది ఎట్లయినా మన పేరు రాపించుకుందాం, దొంగతనంగా రాపించుకుందాం. పోయి పెట్టమంటే సంతకం పెట్టాడు.
మొన్న అడుగుతా కూడా అన్ననే పట్టే, నేను చచ్చినాక నీకే రా సచ్చదాకుండా నీ అని అంటాడు.
అదే నేను ఏమంటా అన్నా, ఇంకా అనుమానం రావాలి వచ్చేటట్టు చేస్తావా మనిషి చెప్పు. ఒక నాలుగు రోజులు ఓపిక పట్టు, మనం ఇక్కడి నుంచి పోదాం. ఇక
సరే వీళ్ళనేం చేద్దాం?
చూద్దాం అప్పటి వరకు.
సరే తీ మరి, నువ్వు ఏదన్నా పార్టీ ఉంటే చూడు మరి.
సరే చూడు పో అన్న, చూసినా మరి మాట్లాడదాం పోదాం, నువ్వు తొందరగా.
సరే. ఆ అత్తమ్మ అత్తన్న
ఏమైందే బాబు, ఇప్పుడు తిన్నావా? ఉరగపోయినావా? అట్లా బయట ఎందుకు తిరుగుతున్నావు?
ఇప్పుడేమన్నా బిడ్డ
బయట ఇంత ఉరగపోయినావా అమ్మా?
ఏ కొంచెం గడ్డి ఉందిరా, అంత వీకెత్తా.
గా గడ్డి నువ్వు వీక్తావా? ఏమో ఇద్దరు ఇద్దరు కైగులలో పెడతాను ఇప్పుడు గడ్డి వీకుడు ఏందే?
ఏమైతుందిరా?
నీ ఆరోగ్యం మంచిగా చూసుకో.
అవి కొంచెమే ఉంది కదరా, అదంతా తీసేత్తే అయిపోతుంది అని.
ఒక్క గడ్డి పూస కూడా వీకుడద్దు నువ్వు, అర్థమైందా?
ఏం కాదు బిడ్డ, సాధారణ కాడికి చేసుకొని రాదు.
ఏ ఊకో బాబు, మీరు గట్టిన ఏమి చిన్నప్పటి సంది చెత్తలేరా పనులు మీరు? గా నువ్వు వీకరావే గడ్డి, ఏం చేస్తాను?
నేను బీక్తా అత్తమ్మ, మీకు ఎందుకు పనులు, నేను బీక్తా తీ కొద్ది అయినాక.
అయ్యో మనకు బయటకు పోయే పని ఉంది కాదే, పోవద్దా?
సరే రేపన్న ఎల్లుండన్న వీక్తా, లేకపోతే ఇద్దరిని ఎవరన్నా మాట్లాడదాం. బాగానే పెరిగింది కదా,
సరే నువ్వు తయారై ఉన్నావా
తయారే ఇంకేమున్నది ఇక.
బాబు? గీ ఊళ్ళో పోతాం మేము. అమ్మ మీరు పనుకోరు కూడా చెప్పు.
పోయిరా.
రాంగ మీకు ఏమన్నా తెమ్మంటారా?
ఏ ఏమంటుంది
ఏమద్దు బిడ్డ, మీరు పోయిరా,
కోళ్ళలు ఇట్లా అన్నీ ఉన్నాయా?
మీరు పోయిరా పోరు.
అన్నీ ఉన్నాయి.
షోర్గోలు ఉన్నాయా బాబు? సరే మరి గదే అంటన్నా, దాయే దా.
మెల్ల మెల్ల పోయిరారు బిడ్డ.
మేము లేం కదా అని ఏం మేము లేం కదా అని ఏం పని పెట్టుకోకుర్రి, సప్పుడేక వండుకోర్రి.
సరే
సరే బిడ్డ పోయిరా.
లేట్ అయితే అన్నం కూర వండి పెట్టినా తినుర్రి.
సరే.
ఇక్కడ ఊరు జర జల్ది రారు.
ఏ సరే బాబు.
ఆ సరే.
ఏమైందిరా పిల్లగా, రెండు ఎకరాల భూమి అమ్ముతా అంటివి, మరి అప్పుడు ఎత్తలు?
ఏ కాదే కానీ మా అబ్బాయి పేరు మీద ఉండే అది.
అది నిజమేరా, పార్టీ ఇటువంటి పార్టీ మళ్ళీ దొరకది. ఇప్పుడు మా అంటే గుంటకు లక్ష రూపాయలు ఇస్తాను. ఆ నీకు రెండు ఎకరాలు ఉన్నది, నేను డబుల్ ఇప్పిస్తా, కోటిన్నర ఇప్పిస్తా.
ఇంత నువ్వు అన్నది మంచిగా ఉన్నది, నాకు కూడా ఎప్పుడు అమ్ముదాం అన్నట్టే ఉన్నది. ఈడ ఈడ ఎన్ని రోజులు ఉండాలి ఊళ్ళే?
మరి
నేను అదే అనుకుంటా, నాకు కోటిన్నర వస్తుంది కాబట్టి అది అమ్మేసి మెల్లగా కరిమాలు ఇల్లు కడదాం అని చూస్తాను. ఈడు ఉండ నేను ఊళ్ళే.
అది నిజమే బిడ్డ, అందుకోసమే నేను చెప్తున్నా, మనకు ఇప్పుడు విలువ వచ్చినప్పుడే అమ్ముకోవాలి. ఎందుకంటే నువ్వు కావాలన్నా దొరకదు. ఇప్పుడు వాడు నా దోస్తున్నాడు, తీసుకుంటా అంటాడు, డబల్ రేట్ ఇప్పిస్తా నీకు. ఇంకంతకంటే ఎక్కువేం కావాలి నీకు?
గదనే ఇప్పుడు డబల్ రేట్ అంటే ఇంకేంది? ఇప్పుడు లక్ష గుంటకు గదే గుంటకు లక్ష అంటే ఎనభై లక్షలే.
కోటిన్నర అవుతుంది. ఎనభై
కోటిన్నర అంటే నాకు కూడా పెట్టబుద్ధి అవుతుంది. ఇప్పుడు నా పేరు ఉంటే వరకు అమ్మేత్తు నువ్వు. ఇక మా అయ్య తోటి మా అయ్య అంతా బాగా అయినాడు, బాగా తెలియకల్లోడు.
అట్లా కాదరా పిల్లగా, మెల్లగా ఏదో చెప్పి సర్ది చెప్పి మనకు ధర వచ్చినప్పుడే అమ్ముకోవాలి డాడీ అని చెప్పి మెల్లగా ఒప్పి.
నీకు నేను నేను చేసేది నేను చేస్తాను, నీకు అర్థమైతలేదు. కానీ ఇంకో నమ్మకం రావాలి కదా.
అది నిజమే కానీ మరి పార్టీ పోతే దొరకదు. నేను ఇప్పుడు నా ఎంబడి పడతాడు, అందుకే నేను నీ ఎంబడి పడతాను.
ఏ
ఇప్పుడు కావాలంటే వేరేటోళ్ళు ఉన్నారు, మరి వేరేటోళ్ళ కన్నా చూపిస్తా.
ఏ అద్దు మామ, నువ్వు గా పని చేయొద్దు నువ్వు ఈ వరకే అర్థం.
కానీ ఇట్లాంటి మంచి అవకాశం రాదు పిల్ల. నీకు ఇంతగా ఏం చెప్తాను నీకు నేను?
మన కొడుకు కోడళ్ళు నిజంగా మన అదృష్టవంతులు, మంచి వాళ్ళు దొరికారు మనకు.
అవును, మన కోడలు అయితే అసలు ఒక్క పని చేయనిత్తలేదు. ఇంకా కొడుకు అయితే ఆయనతో ముట్టనిత్తలేడు.
అవు, మనం అదృష్టవంతులమే.
ఇంకా అవును, ఇంకా గడ్డి వీక్తా అంటేనే ఎందుకే అమ్మ నేను తీసుకుంటాము, లేకపోతే కైకిలోలను పిలుచుకొస్తామని అన్నాడు. ఇవాళ రోజు ఇవాళ రేపు ఎవరు ఉన్నారు అట్లా చూసుకున్నట్టు.
ఏ ఇవ్వాలని నమ్మేటట్లేదు ఇవాళ రేపు అని మన పిల్లలు అయితే బంగారం అవుతున్న పిల్లలు తెలియదు.
అవును,
నిజంగా నాకైతే సంబరం అనిపిస్తాను.
గల్ల పోరగాళ్ళ చూడు, మొన్న వాళ్ళ అవ్వాయిని బయటకు దొబ్బేసారు.
అవు
మనోడు చూడు ఏ పని చేయకుండా మన ఇద్దరిని కూర్చోబెట్టి చేస్తాను.
సత్తాను నిజంగా.
ఇంతకు మించిన అదృష్టం ఏముంటది మనకు?
నిజంగా అదృష్టవంతులమే.
మనకు తగ్గట్టు మన కోడలు కూడా దొరికింది.
దొరికింది బిడ్డ కొడుకు నిజంగా.
అవును,
చాయ్ తాగినావా మావయ్య, అన్నం తిన్నావా మావయ్య, ఏం చేస్తారా మావయ్య, మావయ్య మావయ్య మాట వెంకలు ఇచ్చేది బిడ్డ.
అంతే.
అవురా మరి వాళ్ళు ముసలోళ్ళేనే, ఇంకెన్ని రోజులు వాళ్ళ చేస్తారా మీరు? వాళ్ళు ఏమైనా మీకు చేసి పెట్టేది ఉన్నదా? ఏదైనా పెట్టి అంత లేపైపోయినరా?
ఏయ్, ఏం ఆలోచిస్తాను?
ఏ గట్ల కాదే మామ, నువ్వు అన్నది మంచిగానే ఉన్నది కానీ నీ అవ్వ మళ్ళా పోలీస్ స్టేషన్ కేసులు, ఇప్పుడు ఏం జరిగినా పోలీసు వాళ్ళకైతే తెలుస్తుంది. గదే భయం అవుతుంది, మళ్ళీ ఉన్నది పోతే ఉంచుకున్న పోతా అనిపిస్తుంది.
అవురా, ఇది కూడా నిజమే. మరి ఆలోచించుకో, నేను నీకు పది రోజుల కంటే ఎక్కువ టైం ఇవ్వలేదు, విన్నావా? ఆ పార్టీ పోతే అంతకంటే మంచి పార్టీ అది నీకు దొరకదు.
సరే,
సరే మామ.
నా దగ్గర ఉపాయం ఉంది, పా చెప్తాను. పోయేస్తాం బాబు.
అట్లా చేయి, పోయిరా.
అవునే, ఈ తెల్ల పేపర్లు ఎందుకు కొనిపించినావు నాతో నువ్వు?
పిసముఖం ఇంకా అర్థమైతలేదా? మీ వాళ్ళు ఎట్లాగో మనకు ఆస్తి రాసి ఇవ్వమంటే రాసియ్యరు. అతే
వాషేయడు మా బాబు తెలుసా బాబు సంగతి.
ఆ గదే అందుకే తెల్ల కాగితాలు కొట్టపోయి నీకు ఆఫీస్ పనో లేకపోతే ఏదో పని ఉందని చెప్పి దాని మీద సంతకాలు పెట్టించుకో. తర్వాత మనం మ్యాటర్ రాసుకుందాం.
అంతే అంటావానే? ఇన్నొద్దు నాకు ఈ ఆలోచన రాకపోయినా ఏంది?
నీకు రాదనే నేను చెప్పింది.
మరి పాము ఇలా పెట్టుకుందాం.
ఆ అనుమానం రాకుండా మాట్లాడు మళ్ళా.
ఈ తెల్ల పేపర్లు అందుకే తీసుకున్నావా అప్పుడు?
ఆ గందుకే కొనమన్నాడే చెప్పాలి వాళ్ళ ఇంటికాడ
సరే పా, మళ్ళా బయట లేరు ఇంట్లో ఉన్నట్టున్నారుగా.
ఉపాయం ఉందని కదా.
బాబు బాబు అనుకున్నావానే?
ఏంది బిడ్డ, అయ్యో ఎప్పుడు వచ్చావు?
ఏ నీతో ఒక ముచ్చట మాట్లాడాలి నేను.
దా బిడ్డ, కూర్చో బిడ్డ.
అయితే ఒక చిన్న ముచ్చట ఉన్నది, కరీంనగర్లో చిన్న బిజినెస్ పెడతాన్నా.
ఏంది బిడ్డ? మంచిదేనే.
అయితే వాళ్ళు ఏమంటారు అంటే, అమ్మ బాపు ఉన్నారా అంటే ఉన్నారని చెప్పిన, మా వాళ్ళ సంతకం కూడా కావాలని అన్నారు.
మరి ఉన్నారు కదా బిడ్డ.
అదే సంతకం కావాలి నేను అట్లా.
ఏ పెడతా బిడ్డ, నీకంటే ఎక్కువ బిడ్డ, మంచిగా చేసుకొని బతకాలి కదా.
ఇంకా అదే మరి పేపర్లు
ఇంగో
ఇదేంది బిడ్డ, దీని ఏం రాసలేదు, అట్టి తెల్లగానే ఉన్నది.
ఏదానే. అయితే ఇప్పుడు మేము కరీంనగర్ పోయి మ్యాటర్ కొట్టించుకొని మళ్ళీ ఇటుక సంతకం పెట్టించుకొని మళ్ళీ పోవాలంటే మస్తు టైం పడుతుంది బాబు. అందుకోసం నువ్వు సంతకం పెట్టు, నేను పోయి మ్యాటర్ కొట్టించుకుంటా గట్లా. అందుకోసం
తెల్ల కాగితం మీద ఎట్లా పెడతారు బిడ్డ? మళ్ళీ
మళ్ళీ అవన్నీ అటు ఇటు ఏం తిప్పి పెట్టావు, పెట్టకపోయినావు పెట్టు.
పెట్టాలా?
ఇగో మామయ్య.
సరే
ఆ కింద పెట్టు మామయ్య.
అయితే కరీంనగర్లో బిజినెస్ బిజినెస్ పెడతానని అమ్మ, అందుకోసం అని అమ్మది బాబు సంతకం కావాలని. ఇటు కూడా ఇల్లు కూడా మళ్ళీ ఆయన అక్కడికి అయినాక తప్పు వచ్చేది అనుకో, ఇల్లు ఇల్లు కూడా పెట్టు.
ఎప్పుడైనా బాబుది ఉంటది కదా, నాదెందుకు?
ఇక ఒకటి ఉండనే రాదు.
ఇద్దరు ఉండాలి కదా అత్తమ్మ, అమ్మ పాప.
ఇది అమ్మది ఇక్కడ. అమ్మ నువ్వు ఇక్కడ పెట్టే,
పెట్టు, మన పిల్లల కంటే ఎక్కువే ఉన్నది పెట్టు.
అంతేగా.
ఇటు పెట్టు ఇటు పెట్టు. బాబా గోళ్ళు వేసుకున్నావా బాబు?
వేసుకున్నా బిడ్డ, నువ్వు తెచ్చిన వేసుకున్నా.
మరి కదంట ఎల్లుండి పోదాం హాస్పిటల్, పెద్ద హాస్పిటల్ పోదాం, సరేనా?
పోదాం బిడ్డ.
సరే పండుకున్నావు పండుకో.
అన్నం తిన్నారా అత్తమ్మ? మరి మీరు
ఏ తిన్న తిన్న బిడ్డ,
తిన్నారు?
ఇక అదే పని ఏదో నేను ఇక నీకు ఆడ పని ఓకే అయితే వచ్చినాక చెప్దామని చూసినా అట్లా.
కొంచెం మంచిగా చేసుకోరు బిడ్డ, ఏం బాధపడద్దు.
ఏ సరే సరే బాబు, సరే
మేము మంచిగానే ఉన్నాం, మా గురించి రాని పెట్టుకో.
సరే ఓకే
ఎట్లయితే మీరు మంచి బతుకుతా అయిపోయాయి.
మంచిగా
సరే అమ్మా.
పండుకోరు, నాకు ఇంట్లో పని ఉంది.
మంచి.
ఈ మామేందే ఎప్పుడు ఇంటికి వచ్చినా ఉంటలేడు.
ఏమోనే భూమి రిజిస్ట్రేషన్ చేసేదాకానో ఎమ్మటి పడ్డాడు, అమ్ము అమ్ము అని అట్లా తలిగిర్రు. మనం ఎట్లనో చేసి అమ్ముతా పైసలు ఇత్తలేడే.
గట్ల కాదే, కోటి యాభై లక్షలు అన్నాడు. పది లక్షలు చేతిలో పెట్టి ఇవాళ రిజిస్ట్రేషన్ చేయరి, సాయంత్రం మొత్తం పైసలు పంపిస్తా అన్నారు. మనం అత్యాశ పోయి నమ్మి మరి నిజమే అనుకుంటే వీళ్ళు రేపు ఎల్లుండని ఇప్పటికి ఇరవై రోజులు చేసిరు కదా.
ఏమో ఎవరికని చెప్పినా ఇజ్జత్ మానం పోయేటట్టుండు. గీత తెలివి కల్లోళ్ళు చదువుకున్నారు, గాయంత తెలివి లేదా అనేటట్టున్నారు.
ఆ ఇంకా పది లక్షలకే మీరు రిజిస్ట్రేషన్ చేస్తారు. మనం నమ్మినాం అంటే ఇప్పుడు ఇక అంటారా కానీ చూద్దాం. వస్తాండి మా. ఏమైంది మా ఇంటికి వస్తే ఉంటేనే ఉంటలేవు.
ఏమేంద్రా ఊకే ఇంటికి వస్తాను, నేనంటే దిగ్గపోతానా?
అయ్యో ఏంది మా అట్లా అంటే అన్నావు, నువ్వేటో దెంకపోతావని కాదు, ఉత్తి పది లక్షల చేతిలో పెడతారు, మొత్తం రిజిస్ట్రేషన్ చేయించుకుంటారు. ఆ రోజు సాయంత్రం ఇస్తాం అన్నాం అనలేదా? ఇంకా కోటి నలభై లక్షలు కావాలి.
అట్లా కాదురా పిచ్చిగాడిది, కోటిన్నర పైసలు అంటే మామూలు ముచ్చట్టున్నారా? ట్రాన్సాక్షన్ జరుగుతుందా? దానికి కొంచెం టైం పడుతుంది కదా. ఇలా కాకపోతే రేపిస్తాం పైసలు, నాలో టైం. ఊళ్ళోళ్ళకు ఇస్తాను మరి వాళ్ళు నమ్మకమేనా అని చెప్పి మాట్లాడితే కూడా సరే అని చెప్పి ఒప్పుకొని ఏదో నేను తీసుకున్నా కదా, నీకు పైసలు ఇది ఇచ్చుడే ఇస్తా అని చెప్పి మాట ఇచ్చిన కదా.
గదే మరి మన పైసలు అయితే పక్క రావాలి.
తప్పకుండా నీ పైసలు నీకు వస్తాయి. కొంచెం ట్రాన్సాక్షన్ కోసం లేట్ అవుతుంది, ఓపిక పట్టాలి. ఊకే ఇంటి చుట్టూ తిరిగితే నా ఇచ్చే తీస్తే ఏమొస్తా చెప్పు.
గట్ల కదా బాపు, ఎవరైనా చూసినా చెప్పినా కూడా మా ఇజ్జత్ పోయేటట్టుంది. ఇంకా పైసలు తీసుకోకుండా మొత్తం మీరు రిజిస్ట్రేషన్ ఎట్లా చేసిర్రు అని అంటారు.
అయ్యో బిడ్డ నువ్వు గట్ల అంటున్నావేంది? నేను ఇప్పుడు పైసలు కట్టలేదా నీకు?
పది లక్షలే కదా.
మరి పది లక్షల పైసలు కావా? ఇప్పుడు ఒకసారి మొత్తం పైసలు ట్రాన్సాక్షన్ కావాలంటే అయితే
గట్ల కాదు, నువ్వు సగం ఇచ్చినా కూడా మాకు ఇంత ధైర్యం ఉండవు. కోటి రూపాయలు ఇచ్చి యాభై లక్షలు ఆపిరన్నా కూడా ఇంత అది వేరుండు కదా.
ఇస్తా పైసలు ఇస్తా, పైసలు ఎటు పోవు. మీరు ఊకే ఇంటికి తిరగకుండి నా ఇజ్జత్ తీయకుండి ఇస్తా పైసలు తీసుకొచ్చి తప్పకుండా మీ పైసలు మీకు కడతా,
సరే మా చూడు తొందర కానీ.
తప్పకుండా కడతా.
ఇక నీ మీదనే నమ్మకం, ఇక నువ్వు కాదంటే మా బతుకు పిచ్చ బతుకు అవుతుంది.
చేస్తానమ్మా చేస్తా, ఖచ్చితంగా పైసలు మీ పైసలు మీకు కడతా.
సరే పోయే.
సరే.
ఏందయ్యా మన పిల్లలు ఇదివరకు మనల్ని మంచిగా చూసుకునేది, ఇప్పుడేమో మనల్ని చూస్తేనే కసరించుకుంటారు. అప్పుడేమో మనం ఏ పని చేయలేకపోయేది, ఇప్పుడేమో ఈ పని చేయి ఆ పని చేయాలని అంటారు. లాస్ట్ కైతే మన గోళీలు అయిపోతే కూడా తీసుకొచ్చేటట్టు కూడా లేరు. ఏంది మన బతుకు ఇట్లా అయిపోయింది, ఎందుకు ఇట్లా మారిర్రు వాళ్ళు?
ఏమో నాకు కూడా ఏం అర్థమైతలేదు.
మరి ఏం చేద్దామంటావయ్యా?
ఇప్పుడు నాకు గోళీలు కూడా అయిపోయినాయి, పట్టించుకుంటూ లేరు.
అదే కదా మరి, వాడు ఎందుకు అట్లా మారిండు? కోడలు కూడా మన బిడ్డలాగా ఉండేది.
ఏం మరి ఓ వచ్చినావా బిడ్డ నాయన?
చెప్పు ఏంది?
అయ్యో గోళీలు అయిపోయినాయి కాదు బిడ్డ, వారం అవుతుంది కాదు గోళీలు అయిపోయి.
గోళీలా?
శాతం అయితే లేదు కాదు బిడ్డ గోళీలు వేసుకో.
మంచిగా ఉన్నావా? సత్తా గోళీలు వేసుకోపోతే?
ఏంద్ర గంత మాట అనబడితే ఇంకా గోళీలు తీసుకురమ్మని అంటే నువ్వు తీసుకురాకపోతే ఎవరు తీసుకొస్తారా?
అదే ఎందుకు పైసలు అతినే అయితే పైసలు కావద్దా? ఊరికే గోళీలు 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 అనుకుంటా.
ఏంట్రా నాయన నువ్వేనా అరా మాట్లాడేది గోళీల గురించి?
ఆయననే ఆయన కాకపోతే ఇంకా వాళ్ళు మాట్లాడతారు.
మంచి మంచంలో సావత్తాను, మీరు చత్తలేరు.
ఈడ కూర్చొని చూడకపోతే నన్ను పోయి సావరాదురు. మాకు ఇంత గండమన్న తప్పుతుంది, శాకిరాట తప్పుతుంది. చేసి చేసి మా రెక్కలు బొక్కలు పోతున్నాయి.
ఇంకా గోళీలు వేసుకుని ఎన్ని రోజులు బతుకుతారు? చాలా
ఇంకా ఆశ తప్పలేదు భూమి మీద. ఇంకేం కావాలి మీకు? ముసల్తనానికి వచ్చిర్రు. ఏమో ఇంకా గోళీలు కావాలి, రోగాలు వస్తున్నాయి, మందులు కావాలి, అది కావాలి, ఇది కావాలి. ఎందుకు ఇంకా ఎవరు తరిద్దామని చాలదా ఇక?
ఏమనుకుంటున్నారో ఆస్తి మొత్తం నా పేరు ఉందంగా ఇట్లా మాట్లాడుతున్నావు ఏంద్రా నువ్వు?
ఆస్తా ఇంకెక్కడ ఆస్తి? నువ్వు మొన్న తెల్ల పేపర్లో సంతకాలు పెట్టినప్పుడు అయిపోయింది. నా పేరు మీద చేసుకున్నా ఆయన వేటోనికి అమ్మినా కూడా.
ఇంకా వాళ్ళ పేరు విన్నా ఉందనుకుంటారు.
ఆ
అదేంద్ర ఆస్తి అమ్ముకోవడం ఏంది?
అరే నాదే నాదే అది
అది ఎన్నడుకున్నా నేనే కానీ నువ్వు ఆస్తి అమ్ముకోవడం ఏందిరా?
అమ్ముకుంటా అంతే. ఎన్ని రోజులు ఉండాలి ఊళ్ళే?
అట్లెట్లా అమ్ముకుంటావురా?
పల్లెటూరు ఇంకెన్ని రోజులు ఉండాలి? సిటీలో ఉంటా నేను.
అట్లా ఎట్లా అనుకుంటామంటే ఇక మేము బతకద్దా? ఈయన్నే వాడు ఉండు పడ్డావా మీ లెక్కనే మీకు వేసుకుంటా.
అక్క
పిల్లకి ఐదారు సంతకం పెట్టద్దంటే పెట్టువంటివి, నీ మాట నీ సంతకం పెడితే చూసినావు. ఇప్పుడు మన పిల్లల్ని మనకి ఎట్లా మాట్లాడతారు?
ఏమో వాడికి అంత పని చేస్తాడని ఆయన ఎట్లా అనుకుంటా?
ఏం చేసుడే ఇది?
ఇంకేం చేస్తాం?
వారం ఆయా మందులు లేక ఏమి లేక ఏంది ఏం తిప్పరు? మన పోరాలని మనం చెప్తే గిట్లే ఉంటుందా?
అది ఎవరికి ఉండాలో వానికి ఉండాలి కదా.
ఏముంటది? ఎవరి పోరాలు ఎవరి కథ?
ఏ ఆపురి, ఇంట్లో ఇస్తారు అంటే నా మంచి అరగతం చూస్తారా? అసలు మిమ్మల్ని ఇంట్లో ఉంటే తప్పైంది. లేరే
అది ఏందిరా?
నువ్వు లే లే.
ఏమయ్యా? ఏమయ్యా?
అయ్యో
మీరు ఈ ఆట నుండి బయటనే ఉండాలి. ఇంట్లో అడుగుపెట్టిరో మళ్ళా
అయ్యో అయ్యో
దాయా లోపల రా.
తలపెట్టు.
అమ్మా అయ్యో.
భగవంతుడా,
ఏం రాత రాసిండు దేవుడు మనకు, మన కర్మ ఎట్లా పాడే.
వాళ్ళకి ఏమన్యాయం చేసినామే మనము? ఏమైంది ఇది మధ్యాహ్నం? ఏం దయ్యం పట్టింది మనకు?
ఏమో కదయ్యా, ఎంత మంచిగా చూసుకునేటోడు ఇట్లా చేంజ్ అయ్యిండు ఒకటేసారి. నువ్వు బాధపడకయ్యా, నువ్వు బాధపడకు,
ఏం బాధ అనిపిస్తుంది, చచ్చిపోవాలనిపిస్తుంది.
నువ్వు బాధ ఏడవకయ్యా. ఎట్లా జరగాలని ఉంటే అట్లా జరుగుతుంది, నువ్వేం బాధపడకు.
లేదు
దేవుడు మనకి రాత రాసి పెట్టిండు, ఏం చేద్దాం.
లేదు.
ఏమైందయ్యా? ఉండు, కొంచెం అన్నం పెట్టమంట, కొంచెం అన్నం పెట్టమంటా ఉండు. అరే సేను, వినిత, అరే సేను, వినిత, సేను,
ఏందేమో
అక్కడ మీ మామ వణుకుతాండే, ఒక బెడ్షీట్ ఇస్తావేమోనని.
ముందు నువ్వు కిందికి దిగు,
కొంచెం అన్నం అన్న పెట్టే.
నువ్వు దిగు ఫస్ట్, కిందికి దిగి మాట్లాడు, దూరం నడు,
ఏందే గట్లా మాట్లాడుతున్నావు?
దిగు. ఏమో చెప్తాడు అర్థం కదా.
మీ మామ వణుకుతాండే, ఒక బెడ్షీట్ అన్నయ్యే.
బెడ్షీట్ లేదని లేదు, పంట అంటారా లేకపోతే రోడ్డు మీద అంటారా?
ఏంది బిడ్డ గట్లా మాట్లాడతాను? ఒక బెడ్షీట్ ఇయ్యే,
బెడ్షీట్ లేదేం లేదు.
ఒక బుక్కన్న బువ్వన్న పెట్టే.
ఛీ, ఈ లొల్లి పాడు అంతే తగ్గేదాలు కావు.
ఇక తిను.
ఏంది బిడ్డ గట్ల ఇసిరే పడుతుంది?
ఇంకెట్లా ఏమంటావు?
పళ్ళెంలో తెస్తావా ఇస్తార్లో తీసుకొచ్చినావు?
మీరు తిన్న పళ్ళెంలా మళ్ళీ ఎవరు తినాలి, దాన్ని ఎవరు కడగాలి? తిని దాన్ని అవతల పారేయర్రి. ఇక మళ్ళీ ఇంకే దేనికోసం పిలిచి మమ్మల్ని అగ్గిదలు పెట్టకుర్రి. ఇవాళక నిమ్మలం లేకుండా చేస్తారు.
ఎందుకు ఏడుతాను? ఏడు ఏడు. నాకు అద్దు అన్నం వద్దు.
ఒక బుక్క తినే, ఒక బుక్క తినయ్యా,
ఆకలి చచ్చిపోయింది, ఏం తినాలి? అన్నం పట్టదు.
ఒక్క బుక్క తినయ్యా,
వద్దే అన్నం వద్దే. ఓ వద్దే, ఆకలి చచ్చిపోయింది. నువ్వు తిను, నువ్వు తిను, నువ్వు తిను.
ఒక్క బుక్క తిను, ఒక్క బుక్క తినయ్యా.
ఎంత పని అయిపోయానే.
మన చేతులారా మనం చేసుకున్నాం. ఏమయ్యా వాడు వచ్చినట్టున్నాడు.
పొద్దుగాల పొద్దుగాల మీ ముఖం చూసుడైంది. ఇక్కడ పోయి సత్యమైంది.
అరే బాబుకు జ్వరం వచ్చిందిరా, కొంచెం హాస్పిటల్ దాకా తీసుకోవో, రాత్రంతా చలికి వణుక్కుంటున్నాడు రా.
మీరు సత్తడు కావచ్చు అనుకున్నా, ఇంకా చావాలి.
ఏంద్రా నువ్వు అట్లా మాట్లాడతావు? కన్న తండ్రులు ఎవరన్నా మాట్లాడతారా?
నేను ఇంకా మాటలే మాట్లాడతాననే, ఇంకా కొడతలేని అర్థమైందా?
ఇప్పుడు నువ్వు చేసేది ఏంద్రా? కొట్టకపోతే దీన్ని నడి రోడ్డు మీద పడేస్తావురా మమ్మల్ని.
ఏంది మిమ్మల్ని కొడతానా? ఆహా, ఇంకా మిమ్మల్ని గద్ద మీద ఉంచుకుంటే తప్పు. మీరు అటు మూల కూడా నడులే.
ఏంద్రా ఏంద్రా దాన్ని
ఏంద్రా రాక్షసులక్క తయారైనావు నువ్వు?
ఇంకా మాట్లాడకూడదు, అర్థమైందా?
అరే లచ్చిగా
వెళ్ళి జల్లు బయటికి.
ఏ వర్రా
ఎవర్రా అంటే పైసలు అవి
సీను
అవి బుర్రెక్కిచ్చు కాదు, పైసలు అవి కోటి అంటివి కోటిన్నర అంటివి.
నీకు ఒక మాట చెప్తా, వాడు మళ్ళా మోసం చేసి భూమి అమ్ముకొని పోయిండు.
ఏంది మోసం చేసిండా?
అద్దాడు అద్దాడు అద్దాడు, నా మాట విను. ఎన్నట్టుకున్నా నేను నీ పైసలు ఇప్పిస్తా.
ఎన్నడు ఇప్పించే గిట్లా చెప్పబట్టి ఎన్ని రోజులు అవుతుంది?
నీ పైసలు పైసలు ఇప్పిస్తా అల్లుడు.
ఏంది మా నువ్వు మాట్లాడేది?
నువ్వు కోపానికి రాకల్లుడు. వాడు మనల్ని మోసం చేసిండు, నేను కూడా మోసపోయినా. నువ్వు బాధపడకు, నీ పైసలు ఎన్నట్టుకున్నా నేను ఇప్పిస్తా, నాది బాధ్యత, నన్ను నమ్ము, నా మీద భరోసా.
మొన్నటి దాకా ఇత్తాండు వత్తాండు అంటివి.
వాడు మనల్ని మోసం చేసిండు అల్లుడు, నేను అనుకోలే వాడికి ఇట్లా చేస్తాడని.
పైసలు ఈ రెండు రోజుల లోపు గానీ భూమి గాని రాకపోయింది అనుకో మంచిగుండా చెప్తాను. ఇక
నన్ను ఒక్కసారి నమ్ము అల్లుడు, నీకు ఖచ్చితంగా వాడిని పట్టుకొని వస్తా, మన దగ్గర పైసలన్నీ ఇప్పిస్తా, భూమిని ఇప్పిస్తా, నీకు ఖచ్చితంగా చేస్తుంది అల్లుడు. నేను నిన్ను మోసం చేయాలని కాదు, నువ్వు కూడా బతుకుతావని నేను కూడా బతుకుతా అని చెప్పి చేసిన ఇది. కానీ ఇంత అన్యాయం చేస్తాడని అనుకోలేదు. వాడు మన ఇద్దరిని మోసం చేసిండు అల్లుడు.
ఏమి మన పిల్లలను చూస్తే రోజు ఎట్లా కనబడుతుంది, వాళ్ళని చూస్తే అంత ఏదో పోగొట్టుకున్నట్టున్నారు. నా అందాజ వాళ్ళు ఎక్కడో మోసపోయినట్టున్నారే. ఒకసారి పిల్లలతో మాట్లాడదాం పారాదే.
మళ్ళా పోతే మళ్ళా ఇంట్లోకి వెళ్ళి నెట్టేస్తారయ్యా.
అయితే మరి ఏం చేద్దాం, మన పిల్లలను మనల్ని నెట్టేస్తారు, ఏం చేద్దాం మరి?
సరే పోదాం పా మరి.
వాళ్ళని చూస్తే గోజు అనిపిస్తుంది నాకు, వాళ్ళని చూస్తే గోజు అనిపిస్తుంది.
సరే పా మరి. బిడ్డ ఏమైందిరా? ఎప్పుడు లేనిది అంత ఆందోళనగా ఉంటాను, ఏమైందో మాకన్నా చెప్పురా.
ఏమైంది బిడ్డ? ఏమైందిరా నాయన, అంత ఎట్లా కనబడతాను నాకు?
మీకు ఎట్లా చెప్పాలనే బాబు, నేనే మిమ్మల్ని మోసం చేసిన అనుకున్నా కానీ నన్ను ఇంకోళ్ళు మోసం చేసారు బాబు.
ఏమైంది బిడ్డ?
మన భూమి ఎక్కువ రేటు కమ్మిస్తా అని ఇంకా లక్ష్మయ్య మామ చెప్పి చెప్తే నేను అత్యాశకు పోయి అమ్మిన. వాడు ఒక్క రూపాయి ఇవ్వలే, ఒక పది లక్షలు ఇచ్చిండు. ఏమంటే మోసం చేసి వెళ్ళిపోయినాడు.
నేను చెప్పలేదా అని ఏదో పిల్లలను చూస్తే ఏదో అనిపిస్తుంది, ఏదో అయింది అని చెప్తలేనా నేను?
అదే వాడు ఎప్పుడు లేనిది ఈ మధ్యలో ఇట్లా
ఏం కాదు బిడ్డ, మీరు మంచుకుంటే చాలు. భూమి కాకపోతే భూమి ఇయ్యాలి, కాకపోతే రేపు సంపాదించుకోవచ్చు.
మిమ్మల్ని మోసం చేసి తీసుకున్నాం కదా మావయ్య, మాకు ఇట్లా కావాల్సిందే.
గట్ల ఎందుకంటావమ్మా, గట్ల అనకమ్మా.
నన్ను క్షమించమ్మా.
గట్ల అనకు బిడ్డ, గట్ల అనకు బిడ్డ, గట్ల అనకు బిడ్డ, ఏం కాదు.
నన్ను క్షమించు బాబు.
మీరు మంచిగా ఉంటే అయిపోయారా మాకు.
మీరు మంచిగా ఉంటే అయిపోయి బిడ్డ, మీరు మంచిగా ఉండాలి. కానీ ఇదంతే
మన భూమి అయింది, భూమి అయితే పోనీ కానీ మిమ్మల్ని బాధ పెట్టిన.
నువ్వు బాధపడకు బిడ్డ, నువ్వు బాధపడుకుంటుంటే మేము ఎట్లుంటాం అనుకుంటాను? మేము ఎంత కష్టమైనా అక్కడ ఎందుకు అనుభవిస్తాను? నువ్వు ఎట్లా ఏడ్చుకుంటుంటే మేము ఎట్లా తట్టుకుంటాం రా? ఆస్తి పోతే పోని, నువ్వు మంచిగా ఉంటే అయిపోయాయి మాకు. నిన్ను చూసుకుంటూ బతుకుదామని కాడు ఉన్నాం.
అమ్మ, నువ్వు ఎన్ని మాటలు చెప్పినా నా మనసులో బాధ అట్లనే ఉన్నది.
అత్తమ్మ, ఈ నుండి మీరు బయట ఉండుటద్దు, ఇంట్లోనే ఉండు, అందరం కలిసే ఉందాం.
సీను సీను వాడు దొరికిన రాలుడు. వాడు మనకు పైసలు ఇయ్యడట కానీ మన భూమి మనకి ఇస్తాడట. ఇవాళ ఆదివారం కదా, ఇవాళ ఏం లేదు, రేపు సోమవారం నాడు రిజిస్ట్రేషన్ పెట్టుకుంటా అన్నాడు. సోమవారం వస్తాడు, మీ భూమి మీకు రిజిస్ట్రేషన్ చేపిస్తా బిడ్డ, భయపడకు.
అవునమ్మా, చూసినావానే అమ్మా, మిమ్మల్ని ఎప్పుడైతే ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొట్టినో అప్పుడే మా పతనం స్టార్ట్ అయింది. కానీ మీరు ఇప్పుడు నా ఇంట్లో అడుగు పెట్టుడుతోటే నాకు అంతా మంచి జరుగుతుంది. నా భూమి కూడా వస్తుందట మనకు.
నేను చెప్పలేదా బిడ్డ, నువ్వు బాధపడకు ఏం కాదని చెప్పినా లేదా? ధైర్యం చెప్పినా కదా బిడ్డ, కదా.
కానీ ఇది జరుగుతుంది నేను మంచి గుణపాఠం నేర్చుకున్నాను నాన్న. ఈ- ఈ గంజల్ని అందరం కలిసి ఉంటాం.